ఈ వీడియో వచ్చేసి పట్టిసీమ ఈరన్న కళ్యాణ్ రోజు లాగా అన్నమాట. ఇది కొంచెం మీకు యాడ్ చేస్తున్నాను, అంటే చాలామందికి తెలియదు కదా, సో అలాంటి వాళ్ళకన్నమాట. అలా వెళ్ళడానికి ఇలా తాటర్లు ఎక్కి నైట్ టైమే కళ్యాణం జరుగుతుంది. నైట్ టైమే
హర హర మహాదేవ.
ఓ శంకర
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే
శరణ్యే త్ర్యంబకే దేవి గౌరి నారాయణ నమోస్తుతే.
మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి దేవి సరస్వతి వాజేభిర్వాజదేవతే కాత్యాయనాయ విద్మహే బ్రహ్మపత్న్యై చ ధీమహి మహాదేవ గౌరీ మహేశ్వర
తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. శ్రీరామవిత్రయ వాణి ప్రచోదయాత్.
చాలా జనం అయితే వచ్చారు. ఇంకా నైట్ పూట జరుగుతుంది అన్నమాట కళ్యాణం. ఆ కళ్యాణం చూడడానికి ఎంతమంది వెళ్ళారన్నమాట. సో అటు నుంచి వచ్చే వాళ్ళకి లాంచీలు ఉంటాయి, ఇటు నుంచి వెళ్ళే వాళ్ళకి తాటర్లు అనేది ఉంటాయి అన్నమాట. బాట అయితే వేశారు, చాలామంది చూడడానికి వెళ్ళారు. సో నాకైతే కుదరలేదు, ఇంకా ఫ్రెండ్ వాళ్ళు వెళ్ళారన్నమాట. సో ఇంకా కళ్యాణం అయితే చూ చూస్తున్నారు కదా, ఇంకా తీర్థం వీడియో కూడా చూపిస్తాను. శివుడైతే మీరు దర్శించుకోండి. హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఈ రోజు బ్లాగ్ వచ్చేసి నిన్నటి బ్లాగ్ అన్నమాట. పట్టిసీమ తీర్థం అయితే వెళ్తున్నాం మేము. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఎద్దుల బండి మీద వెళ్తున్నాము. ఇంకా మా పండు వచ్చేసి గూడైతే కట్టేశాడు, ఇంకా మా బావ బండి కూడా కట్టేశారనమాట. ఇంకా మేము స్టార్ట్ అవడమే. వీడియో అయితే స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు పూర్తిగా చూడండి, మీకు నచ్చుతుంది ఖచ్చితంగా. అంటే చాలామందికి ఇలా ఎడ్ల బండి మీద వెళ్ళడం అంతా ఏమీ తెలియదు కదా, సో ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాను అంతా కూడా. సో మేము ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా ఎద్దుల బండి మీద వెళ్ళాము. సో ఎంతమంది వెళ్ళాము అనేసి కూడా మీకు చూపిస్తాను చూడండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్కి వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంకా మా జర్నీ అనేది స్టార్ట్ చేస్తాము. ఇంకా మా వీధి క్రాస్ చేస్తామన్నమాట. సో మేమైతే లోపల ఎంతమంది అనేది చూపిస్తాను. మొన్న వంగలపూడిలో లారీ యాక్సిడెంట్ అయింది కదా, అది ఇదన్నమాట. సో ఇంకా నైట్ పూట లారీ అన్నది ఇంకా అలా ఇల్లుని గుద్దేస్తుంది. సో మేమైతే ఇంతమంది ఉన్నాం బండిలో. అందరూ మీకు హాయ్ చెప్తున్నారు. సో మేమైతే ఇంకా వంగలపూడి దగ్గరికి అయితే వచ్చేసాము. వంగలపూడి రేవు నుంచి దిగాలి కదా, సో చాలామంది జనం ఉన్నారు. మేమైతే తాయి తీయగా తొమ్మిది గంటలకు బయలుదేరాము. మేము గుడి దగ్గరికి వెళ్ళేసరికల్లా పది అయింది. మేము కరెక్ట్గా రీచ్ అయిపోయాము. గంట గంట సేపు అయితే మాకు పట్టింది. ఇంకా ఇదే మనకి పట్టిసీమ తీర్థం వెళ్ళడానికి ఇదే రూట్ అన్నమాట. చాలామందికి తెలుసు, అయినా ఎందుకు చెప్తున్నానంటే నా రూల్గా నేను చెప్పాలి కాబట్టి. సో ఇది ఇంకా చూసారు కదా జనం. ఇంకా సాయంత్రం అట్లయితే అస్సలు ఖాళీ ఉండదన్నమాట. ఇంకా అది కూడా చూపిస్తాను, మిస్ అవ్వకుండా పూర్తిగా చూడండి.
వెళ్ళే వాళ్ళు వెళ్తూ ఉన్నారు. ఇంకా నైట్ పూట వెళ్ళే వాళ్ళు ఏమంటే దర్శనం గట్రా అయిపోయిన తర్వాత వాళ్ళు వచ్చేస్తూ ఉన్నారు. ఇంక వెళ్ళే వాళ్ళు వెళ్తుంటే వచ్చేవాళ్ళు వచ్చేస్తున్నారు అనమాట. ఇంకా చూసారు కదా, ఇంక ఇప్పుడు స్టార్ట్ చేస్తారు వెళ్ళడం అన్నది. చాలామంది వెళ్తూ ఉన్నారు చూడండి. ఇంకా ఇసుకలోకి కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఇంకా చూడడానికి బాగుంటుంది. అంతా ఇసుకే ఉంటుంది, ఇంకేమీ కనిపించదు. జనం అయితే చాలా ఎక్కువ ఉన్నారు. ఇంకా ఇక్కడైతే భోజనాలు పెడతారనమాట. సాయంత్రం వరకు భోజనాలు పెడుతూనే ఉంటారు. ఇంకా ఇదన్నమాట అసలు రూటు. ఇంకా బళ్ళు వెళ్ళడానికి, టాటర్లు వెళ్ళడానికి, మనుషులు వెళ్ళడానికి ఇదే రూటు. చాలామంది నడుచుకుంటూ సరదాగా మాట్లాడుకుంటూ వెళ్తారు. అలా మాట్లాడుకుంటూ వెళ్తే వెళ్ళినట్టు ఏమీ అనిపించదు. ఇంకా ఒక్కళ్ళు వెళ్ళామంటే కనుక బోర్ కొడుతుంది వెళ్ళడానికి కూడా. ఇంకా మేమైతే బండి మీద వెళ్తున్నాం. చూస్తున్నారు కదా, అటు ఇటు గోదావరి, ఇంకా మధ్యలో వెళ్తూ ఉంటే చూడడానికి చాలా బాగుంటుంది. ఇంకా ఎద్దుల బండి అయితే మేము రాకముందు అయితే వెళ్ళేది ఒక ఏడు ఎనిమిది బళ్ళు అయితే ఉంటాయి. కానీ మేము స్టార్ట్ అయిన తర్వాత మా బండి ఒక్కటే అనమాట. చాలామంది వింతగా చూస్తున్నారు, ఇంకా ఫొటోస్ వీడియోస్ తీసుకుంటున్నారు అన్నమాట. చూడండి గోదావరి దగ్గరికంటా వచ్చేసింది. ఇంకా పట్టిసీమ తీర్థానికి ఇలా వెళ్ళాలనేసి ఇంకా రూట్ అయితే వేశారు గోదావరిలోంచి. ఇంకా మేమైతే గోదావరి దాటైతే వచ్చేసాము. ఇంకా ఇక్కడ ఎద్దులకి నీళ్లు గట్టా పెట్టి ఇంకా పండును బాగా స్నానం అయితే చేస్తాను. మా వాళ్ళందరూ కిందకి దిగేస్తారు, నేను ఒక్కదానే ఉన్నాను ఇంకా బండిలో. ఇంకా వాళ్ళైతే స్నానాలు అవి చేస్తారనమాట ఇక్కడ. ఇంకా చూడండి పిల్లలందరూ ఇక్కడ ఫొటోస్ అనేది దిగుతున్నారు. ఇంకా చూసారు కదా చాలా క్రౌడ్ ఉంది. ఇంక ఇక్కడైతే ఎద్దుల్ని కడుగుతున్నారు. ఎద్దుల్ని కడిగి పండు బావ అయితే ఇక్కడ స్నానం చేసేస్తారు అనమాట. ఇంకా ఇక్కడ తప్పితే ఇంకా చివరికి వెళ్ళాలంటే ఇంకా చాలా టైం పట్టేస్తుంది కదా అని ఇక్కడ ఎలాగో ఆగారు కదా అని ఇక్కడే చేసేస్తారు. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడే చేస్తారు. ఇంకా గోదావరమ్మ చూడండి ఎలా ఉందో. ఇంకా వచ్చేవాళ్ళు చూడండి ఎంత బాగా ఎంత బాగుందో కదా ఇలా చూడడానికి. ఇలా రూట్కి వెయ్యకపోతే మీరు పడవల మీద ఇలా వెళ్ళాల్సి ఉండేది. రూట్ వేసిన మూల నడుచుకుని వెళ్ళడానికి బాగుందన్నమాట. ఇలాగా అటు అద్దర్ సైడ్ నుంచి వచ్చేవాళ్ళు ఖచ్చితంగా లాంచ్ అయితే దాటాలి గోదావరి నుంచి. ఇంకా హాని మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి చూడండి మీకు హాయ్ చెప్తున్నారు.
ఇంకా మేము మళ్ళీ తిరిగి బండి అయితే కట్టేసాము. ఇంకా డైరెక్ట్ తీర్థంలో దిగుతామన్నమాట. ఇంకా శ్యామ్ చూడండి, శ్యామే తోలుతున్నాడు బండి. ఇంకా మేమైతే దగ్గరకు వచ్చేసాము. అంత ఇసుకే. దర్శనానికి అయితే వచ్చేసాము. కానీ చాలా టైం అయితే పట్టేసింది మాకు, రెండు గంటల సేపు పట్టింది దర్శనానికి. ఇంక ఈ చిన్నపిల్ల చూడండి, మా పండుగడితో భలే ఆడుతుంది అసలు. ఆడు కూడా ఎవరి చిన్నపిల్లల్ని సరిగా ఎత్తు కూడా అనమాట. అలాంటిది ఆ పాపతో చాలా బాగా ఆడుకున్నాడు, నాకు కూడా చాలా బాగా అనిపించింది. ఇంకా మా శ్యాము అయితే అన్నయ్యని కొట్టి అన్నయ్యని కొట్టి అనేసి తల ఉంచేస్తున్నాడు. ఇంకా పై దాకా వచ్చాము. కానీ కింద అయితే మాత్రం చాలా అస్సలు గాలి వేయలేదు మాకు లైన్లో. రెండు గంటలు పట్టింది మాకు దర్శనానికి. అంత జనం ఉన్నారు, అస్సలు ఖాళీ లేదు. మేమైతే ఫ్రీ దర్శనానికి వెళ్ళాము. ఇంకా హండ్రెడ్ రూపీస్ టికెట్కి అయితే అస్సలు వెళ్ళినా కూడా లైన్ అస్సలు కదలదు అది. ఇంకా మేమైతే ఫ్రీ దర్శనానికి వచ్చాము. కింద ఉన్నంతసేపు లైన్ అస్సలు తొందరగా కదలలేదు. కొన్ని కొంచెం పైకి వచ్చిన తర్వాత కొంచెం ఫాస్ట్గానే కదిలింది. ఇక్కడ మజ్జిగ అయితే ఇస్తారు, చాలా బాగుంటుంది. కొత్తిమీర కరివేపాకు వేసి పలసగా చేస్తారు, చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్, నాకైతే నచ్చుతుంది. ఇంకెక్కడికక్కడ వాటర్ ప్యాకెట్స్ అన్నీ బాగా ఉందన్నమాట సర్వీస్ అనేది. ఇక్కడ లైవ్ అయితే ఇచ్చారు కదా శివుని దర్శనానికి. ఇంకా చూడండి, ఇంకా పై స్టెప్ వరకు వచ్చాము. జనం చూసారా ఎంత జనం ఉన్నారు అసలు. ఇది వచ్చేసి మారేడు చెట్టు అన్నమాట. సో చెట్టు నిండా ఎన్ని కాయలు ఉన్నాయి అసలు, రెడ్గా భలే ఉన్నాయి అసలు. చెట్టు నిండా కాయ చాలా ఎక్కువ ఉంది. ఇది వచ్చేసి మొన్న మాఘమాసం త్రిమూర్తుల వారి మేళం చేసుకున్నప్పుడు ఆ యాకైతే ఖచ్చితంగా ఉండాలి ఆ పూజకి. సో ఆ చెట్టు అన్నమాట. ఇంకా మేము లోపలికైతే ఎంటర్ అయిపోతున్నాం. లోపల కూడా అసలు ఎక్కడ ఖాళీ లేదు, జనం అనేది చాలా ఎక్కువ వచ్చారు. ఇంకా అందుకే మాకు దర్శనానికి అయితే రెండు గంటల టైం అనేది పట్టింది. ఇంకా మీకు దేవుడిని అయితే నేను పిక్ యాడ్ చేశాను చూసారా. ఇంకా స్వా స్వామివారు అయితే ఇంకా లోపల అలానే ఉంటారు. ఇంకా ఇవాళ అయితే మనకి అంత క్లియర్గా చూడడానికి అయితే ఉండదు, ఎందుకంటే అంత జనం ఎక్కువ ఉన్నారు. జస్ట్ మనం చూసామా లేదా అన్నది ఇంకంతే, అలా తోసేస్తూ ఉన్నారన్నమాట. మనం ఎంత దూరం నుంచి వచ్చినా మనల్ని దేవుణ్ణి ఒక పది నిమిషాల పాటు నించుని అనేది చూడనివ్వట్లేదు. ఎంత దూరం నుంచో దేవుణ్ణి చూడడానికి నాకు ఏమనిపించింది అంటే కనీసం ఒక రెండు నిమిషాలైనా దేవుణ్ణి చూడనివ్వచ్చు కదా అన్నట్టు అనిపించింది. మీ ఫీలింగ్ కూడా అలానే ఉందా లేదా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసండి. నాకైతే అలా అనిపించింది. చాలా దూరం నుంచి చాలామంది వస్తూ ఉంటారు దేవుణ్ణి చూడడానికి. ఇంత జనంలో ఎందుకు అంతసేపు వెయిట్ చేసి వస్తారంటే దేవుణ్ణి కళ్ళారా చూసుకోవాలనేసి. కానీ దేవుణ్ణి మనల్ని ఒక రెండు నిమిషాల పాటు కూడా చూడనివ్వట్లేదు. సో అదొక్కటే, ఇంకా మిగతాదంతా కూడా బాగానే ఉంది. మేమైతే చూసాంలేండి, దేవుణ్ణి చూసి మంచిగా దండం పెట్టుకుని అయితే ఇంకా వచ్చేసాము. అంటే చాలా జనం ఉన్నారు కదా, సో అందువలన కుదరలేదన్నమాట అంత క్లియర్గా చూడడానికి. సో మొన్న కళ్యాణం జరిగిన స్వామివారు అయితే ఈయన అన్నమాట.
ఇంకా మేమైతే మాకు దర్శనం అయిపోయింది కదా, ఇంకా మేము బయటకైతే వచ్చేసాము. ఇంకా లోపల అయితే ఈ విధంగా ఉంటుంది, ఇంకా బయట అయితే ఇలా ఉంటుంది అన్నమాట. చుట్టూరు కూడాని చాలా ఖాళీ ఉంటుందిలేండి లోపల కూడా. చాలా ఎంత జనం వచ్చినా అసలు ఇంకా చూసారు కదా ఎంత ఖాళీ ఉందో. ఇంకా నా గుడి నాలుగు వైపులకి కూడా ఈ విధంగా ఉంటుంది. ఇంకా ఇటు నుంచి వచ్చే వాళ్ళకి, పురుషపట్నం నుంచి వచ్చే వాళ్ళకి ఇటు నుంచి ఇలా టాటర్లు కట్టి ఇటు వస్తున్నాయి అన్నమాట. ఇంకా మేమైతే కిందకి వచ్చేసాము. ఇంకా కింద అయితే ఇంకా గుడి కొంచెం దిగిన తర్వాత ఇక్కడ భోజనాలు పెడుతున్నారంటే ఇక్కడికైతే వచ్చేసాము మేము. నిరుడు ఇక్కడ పులిహార పెట్టారు, కానీ ఇప్పుడైతే భోజనాలు పెట్టారు. ఇంకా మేము వెళ్ళేసరికి అయితే ఇంకా లాస్ట్కి వచ్చేస్తుంది అనమాట. మాకు పెరుగన్నం దొరికింది, మంచిగా పెరుగన్నం తినేసి అయితే మేము కిందకైతే దిగిపోయాము. ఇది చూసారు కదా, ఇది వంద రూపాయల టికెట్ అనమాట. ఎంత జనం ఉన్నారు అసలు. మేము ఫస్ట్ అయితే ఈ లైన్కే వెళ్ళాము ఫస్ట్ ఫస్ట్ మేము గుడికి వచ్చినప్పుడు. కానీ అసలు ఫ్రీ దర్శనం కదిలినట్టుగా ఈ లైన్ అస్సలు కదలట్లేదు అన్నమాట. అప్పుడు ఇంకా ఎక్కువ పట్టింది మాకు, నాలుగు గంటల టైం పట్టింది. ఇంకా అయ్యో బాబు ఇదైతే ఇంకా అనవసరం అనిపించింది మాకు. ఇంకా మేము అప్పటి నుంచి కూడా ఫ్రీ దర్శనానికి వెళ్తున్నాము. ఇంకైతే ఇంకా మేము దర్శనం చేసుకుని వచ్చేసరికల్లా మాకు ఒంటి గంట అయింది. ఆ ఒంటి గంటకు కూడా ఇంకా ఎంత లైన్ ఉందో చూడండి. ఇంకా నేనైతే బియ్యం తీసుకొచ్చాను ఇంకా వీళ్ళకి ఇవ్వడానికి. ఇంకా హనీనైతే ఇచ్చామని చెప్పాను అనమాట. మొత్తానికి మాకు దర్శనం అయితే మంచిగా జరిగింది. ఇంకా మేమైతే ఇప్పుడు మేము వచ్చిన బండి దగ్గరికి అయితే వెళ్ళి ఇంకా స్లిప్పర్స్ గట్రా అక్కడే ఉన్నాయి. మాకు ఈ లైన్ నుంచి బయట నుంచి మేము బండి దగ్గరికి వెళ్ళడానికి నిజంగా ఎంత కష్టమైపోయిందంటే అంత కష్టమైపోయింది. ఎందుకు అంటారేమో, అసలు కాళ్ళు ఒక రేంజ్లో కాలని అసలు చెప్పాలంటే. ఇంకా హనీ ఏమో పీచు మిఠాయి కావాలని అడిగింది. ఇంకా నేనైతే పీచు మిఠాయి తీసుకున్నాను. ఇంకా అది తిని ఇంకా మేము స్లిప్పర్స్ వేసుకొని తిరగడం స్టార్ట్ చేసాము. కాసేపు కూర్చుని ఇంకా కొట్లు అయితే ఉన్నాయి, కానీ ఎక్కువ ఏమిటంటే ఇంకా తినే ఎక్కువ తినే కొట్లే ఎక్కువ పెట్టారు. అంటే ఇంకా ఫాస్ట్ ఫుడ్ ఆ టైప్లో ఎక్కువ పెట్టారన్నమాట. అంతగా ఏమీ అనిపించలేదు. మేము జస్ట్ ఒక రౌండ్ వేసి వచ్చేసామన్నమాట. ఇంకా మేము ఎక్కువ నేనైతే ఏం కొనలేదులేండి, ఇంకా తినడానికి తాగడానికి ఇవి మాత్రమే. ఇంకా చూసారు కదా హ్యాండ్ బ్యాగ్స్ అయితే మనకి చాలా మోడల్స్ ఉన్నాయి. ఫ్లవర్ వాజెస్ అడిగాను కానీ కుదరలేదు, ఏకంగా ఎయిట్ హండ్రెడ్ చెప్పారు. అంత చెప్తే ఇంకా మనం ఎంత అడుగుతాం అనేసి ఇంకా నేను మొత్తానికి ఇంకా అడగలేదన్నమాట, వచ్చేసాను.
మొత్తం చాలా కొట్లు ఉన్నాయి. ఎక్కువ కొట్లు ఏంటంటే ఫుడ్ సంబంధించిన ఎక్కువ షాప్స్ అయితే ఉన్నాయి. ఇంకా అంతా మేము ఒక రౌండ్ అయితే వేసేసాను. ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయికి అయితే ఇంకా తను చెప్పింది అన్నమాట, వెళ్ళేటప్పుడు ఇది తీసుకురండి ఆంటీ అని చెప్పేసి ఇంకా అది ఒకటే కొన్నామన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి చాట్ తినడానికి ఆగాము ఇక్కడ. ఇంకా చాట్ తినేసి మళ్ళీ మేము బయలుదేరిపోయాము. ఇంక వెళ్ళి ఇంకా బండి దగ్గర అయితే కూర్చున్నాము. ఇంకా నేను కొన్నది అయితే అదే అన్నమాట మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయికి. సో ఫ్రెండ్స్, మీలో ఎంతమంది శివరాత్రికి వచ్చారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మేమైతే వెళ్ళాము, మంచిగా దర్శనం చేసుకున్నాము ముందు, తర్వాత అయితే మేము తీర్థం చూసాము. ఇంకా మళ్ళీ మేము రిటర్న్ అనేది బయలుదేరిపోతున్నాము. ఇక్కడ తాట చూసారా ముందుకు ఎలా లేచిపోతుందో. ఇంకా నడిచి వెళ్ళే వాళ్ళు స్టార్ట్ అయిపోయారు. ఇంకా తాటల్లో కూడా ఇంకా తిరుగుతూనే ఉన్నాయన్నమాట తాటలు అయితే. మేమైతే ఇంకా నాలుగు నాలుగు గంటలకు బయలుదేరాము, ఐదు గంటలకల్లా మళ్ళీ ఇంటికైతే వచ్చేసాము. సో ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. మీలో ఎంతమంది శివరాత్రి రోజు శివరాత్రికి వచ్చారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. సో మేమైతే వెళ్ళాము, ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరం కూడా మంచిగా వెళ్ళాము. సో చూసారు కదా, ఇంకా ఇక్కడ ఆగి మళ్ళీ ఎద్దులకి నీళ్ళు అయితే పెట్టి మళ్ళీ బండి అనేది కట్టారు. ఇంకా చాలామంది చాలా వింతగా చూస్తున్నారు అన్నమాట ఎడ్ల బండిని. ఇంకొంతమంది ఏమంటున్నారంటే బెంజ్ కారు కూడా పనిచేయదు ఈ బండి ముందు అనేసి అంటున్నారు. సో చాలామంది ఫొటోస్ వీడియోస్ తీసుకున్నారు. అంటే ఆ సిటీలో ఉండే వాళ్ళకి ఇలా ఎడ్ల బళ్ళు అనేది వాళ్ళకి పెద్దగా తెలియదు కదా, సో అలాంటి వాళ్ళు అనమాట. మేము ఇంకా వచ్చు వస్తూ వస్తూ పైన ఐస్ క్రీమ్ అడిగింది మళ్ళీ అని ఇంకా ఐస్ క్రీమ్ అయితే తీసుకున్నాం. ఐస్ క్రీమ్ టేస్ట్ అయితే చాలా బాగుంది నిజంగా. సో ఇదండి వాళ్ళ మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోకండి. నెక్స్ట్ మళ్ళీ కలుద్దాం. Bye bye.